Sorry, main basically last four days మేము సినిమా టెక్నికల్లీ నిన్న రిలీజ్ అయినా మేము ప్రీమియర్స్ అవి ఒక త్రీ డేస్ బ్యాక్ నుంచే స్టార్ట్ చేసాం. We're getting so much of positive reviews. అందులో అంటే మేము అబ్జర్వ్ చేసిన ఒక క్రేజీ థింగ్ ఏంటంటే, ఒక బ్యూటిఫుల్ థింగ్, జనరల్గా రివ్యూ రాసిన తర్వాత యాక్టర్స్ క్యాస్ట్ గురించి రాసినప్పుడు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిదంబరం అలియాస్ అదే చిదంబరం ప్లే చేసింది Vamsi Tummala అని రాస్తున్నారు కదా. సో బేసికలీ వాళ్ళు ఏం రాస్తున్నారంటే, ఈ రివ్యూ రాసేవాళ్ళు కూడా సినిమా చూసిన తర్వాత అండ్ చిదంబరం అని పిలవడం ఇష్టం లేక చిదంబరం అలియాస్ సాల్మన్ Vamsi Tummala అని రాస్తున్నారు, which is a great thing. అంటే అంటే ఆ క్యారెక్టర్తో అలా ట్రావెల్ అయ్యి వాళ్ళకి కూడా ఇష్టం లేదు చిదంబరం అని పిలవడం. So it felt very happy. And ఇంకా ఇంకా కొంతమంది ఎలా అంటారంటే, ఈ సినిమా చూసిన తర్వాత మాకు ఏమనిపిస్తుంది అంటే మిమ్మల్ని ఉత్తి వినయ్ అని పిలవాలని లేదు, ఉత్తి వినయ్ గారు అని చిదంబరం గారి లాగా వినయ్ గారు, మన ప్రొడ్యూసర్ చింతా గోపాలకృష్ణ రెడ్డి గారు ఇలా పిల్ల ఇలా రాయాలని ఉంది అని చెప్పేసి రాస్తున్నారు. Thank you, thank you so much. We're getting so many positive reviews. కానీ ఇంకా ఇది సరిపోతుంది. నేను లాస్ట్ టైం మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో అన్నట్టు మాకు రివ్యూస్ కావాలి, మీ రివ్యూస్ వల్లే మాకు హెల్ప్ అవుతుందని అడిగాను. సో చాలా మంది, we got almost thousand plus reviews. చూసిన ప్రతి ఒక్కరు కూడా స్టోరీ పెడుతున్నారు, ఆ లోన్ వల్ల వాళ్ళు రివ్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారు.
చేసుకుంటారా లేదా అంటే అందరూ హత్తుకుంటున్నారని అన్నారు.
హ్మ్.
అయితే ఈ ఎంటైర్ జర్నీలో కొంచెం హార్డ్‌గా అనిపించింది.
హ్మ్.
ఈ పోర్షన్స్ చెప్తున్నప్పుడు గాని, డైలాగ్ డిక్షన్ గాని అని అనిపించినటువంటి పోర్షన్ ఆఫ్ సీన్ ఏమన్నా ఉందా?
హ్మ్. హ్మ్. అంటే ఆహ్, లైక్ I said అండి. మెయిన్ ఆ యాక్సెంటే నాకు I was very scared because మనకు తెలుసు గోదావరి యాస కొంచెం అటు ఇటు అయినా అది it will గో ఆ తేడా కొట్టేస్తది.
తేడా కొట్టేస్తది.
<chuckles> లైక్ you said. అంటే it will go exaggerated and it will become very comical. అది అవ్వకూడదు అన్నది నాకు I was very particular about it accent wise. And there are few scenes where emotional scenes I was a little critical about, but I think Vinay garu's writing helped me just go through everything rightly. Yeah!
All the very best and Vamsi garu.
Thank you.
Sorry sorry to interrupt. Basically ఇందాక మీకు నచ్చిన రివ్యూ అన్నారు కదా, I forgot. This a this a guy called, his page is Mango Penciler.
అతను వెళ్ళిపోయాడు.
He wrote a review about the film, detailed review, which is very nice. అందులో he mention అందంగా భుజాలతో అనుకున్నాడు అంటే అదే.
కదా! ఆబ్వియస్‌లీ.
లేదు, let's get back to question. Yeah,
అది. సో, ఈ మొత్తం యాక్ట్ చేసినంత వరకు పోర్షన్స్ చాలా బాగా నచ్చినాయి. అండ్ మీరు ఆల్రెడీ ఇది మెన్షన్ చేశారు. ఇలాగ కళ్ళు ఇలా పెట్టి చేయడం వల్ల ఇది ఆహ్, సివియర్ హెడేక్ ఇవన్నీ వచ్చినాయి అని చెప్పి. అయితే అది ఎన్నున్నా సరే మన అవుట్‌పుట్ బయటకు వచ్చేసిన తర్వాత ఆ ఎఫెక్ట్స్ అన్నీ కూడా మర్చిపోతాం. సో, రెస్పాన్స్ చూసిన తర్వాత what is your feeling అండి? థియేటరికల్ రెస్పాన్స్ చూసిన తర్వాత ఎవరన్నా మీకు ఇచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ అంటే ఏంటి అంటే ఏం చెప్తారు?
అదే అండి చెప్తున్నాను, people started comparing with me legendary actors. అలా అంటున్నారు, లేదా ఇంకోటి ఇంకోటి అంటున్నారు. I'm so happy with that. అదే ఆ, ఆ, ఎలా మంచి రెస్ప మంచి కంపారిజన్స్ వస్తున్నాయి. నువ్వు నువ్వు అక్కడ ఏడుస్తుంటే మేము ఇక్కడ ఏడిచేసాంరా బాబు అంటున్నారు. అంటే I always feel, నేను యాక్టింగ్ కొంచెం నేర్చుకుంటున్న క్రమంలో I always feel emotional అయ్యాడంటే నిన్న అక్కడ చూసి you are good actor, decent actor అని ఉద్దేశం నాకు. సో నేను అది కొంచెం అది కొంచెం తీసుకుంటున్నా, ఓకే రా గుడ్ యాక్టర్ నేను కూడా అని కొంచెం నమ్ముతున్నా ఈ రివ్యూస్తో. Yeah.
All the very best.
Vinay, sorry.